tv72news కు స్వాగతం. నేను మీ మనీషా. సత్తుపల్లి పట్టణం పాత సెంటర్ దివాకర్ హాస్పిటల్ రోడ్లో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మరియు మండల పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రొఫెసర్ జయశంకర్ బడి కార్యక్రమాన్ని ప్రారంభించి పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు స్వాగతం పలుకుతూ పాఠ్యపుస్తకాలు మరియు స్కూల్ యూనిఫామ్స్ అందించిన సత్తుపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్. రాష్ట్ర చరిత్రలోనే స్కూల్స్ తెరిచిన మొదటి రోజే పుస్తకాలు, యూనిఫామ్స్ మొత్తం ఒకటేసారి అందించిన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. 10వ తరగతిలో జిల్లాలో, మండలంలో ఉత్తమ ప్రతిభ కనపరిచిన విద్యార్థినులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ, ఎండిఓ, పాఠశాల ప్రిన్సిపల్, ఉపాధ్యాయులు, Sathupalli municipal vice chairman, councillors, విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, పట్టణ మండల కాంగ్రెస్ నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మనందరికీ తెలుసు, నేను నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. మరి స్కూల్స్ స్టార్ట్ అయినాక 2-3 నెలలకు వచ్చాయి మాకు బుక్స్, టెక్స్ట్ బుక్స్ 2-3 నెలలకు వచ్చాయి. నోట్ బుక్స్ అయితే మేమే కొనుక్కునేవాళ్ళం. కానీ మొట్టమొదటిసారి మీరు కూడా స్కూల్లో జాయిన్ అయినప్పటి నుంచి చూసారా ఎప్పుడన్నా ఫస్ట్ ఫస్ట్ ఇవ్వడం లేదు కదా. యూనిఫామ్స్ కూడా ఎప్పుడో ఇచ్చేవాళ్ళు, సగం అయిపోయేది, 6 నెలలు అయిపోయేది, అప్పుడు వచ్చాయి. కనుక ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం విద్య మీద ఎంతో దృష్టి సారించి మన పిల్లలకి మంచి విద్య, నాణ్యమైన విద్య అందించాలి, పిల్లలకి భవిష్యత్తు బాగుండాలి అనే ఉద్దేశంతో ప్రతిష్టాత్మకంగా బడిబాట ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా మనకి స్కూల్స్ స్టార్ట్ అయిన మొట్టమొదటి రోజే మీకు యూనిఫామ్స్, మరి టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్ కూడా అందించడం జరుగుతుంది. అలాగే మన టీచర్స్ కూడా మరి అందరినీ మోటివేట్ చేసి ఎవరైనా డ్రాప్ అవుట్స్ ఉంటే వాళ్ళని కూడా ఇది స్కూల్కి తీసుకొచ్చే దిశగా వాళ్ళు కూడా కృషి చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి ఇవాళ చూస్తే మనం ఈ స్టేజ్ ముందు ఉన్న ప్రతి ఒక్కరం కూడా గవర్నమెంట్ స్కూల్స్లో చదివిన వాళ్ళమే. గవర్నమెంట్ స్కూల్స్, గవర్నమెంట్ కాలేజెసే చదివాం మేము ఎవరం కూడా. అలాగే దయానంద్ గారు కానీ వారి ఫ్రెండ్స్ కానీ వీళ్ళందరిలో చాలామంది ఈ స్కూల్లో చదివారు, యూపీఎస్ స్కూల్లోనే చదివి ఈ ఉన్నతమైన స్థానానికి వచ్చారు. అందుకే ప్రతి సంవత్సరం కూడా మరి స్కూల్కి ఏదో ఒక చేయాలన్న ఉద్దేశంతో ప్రతి సంవత్సరం కూడా మా వంతు సహాయంగా 25,000 రూపాయలు స్కూల్కి అందించి సౌకర్యాల మెరుగుదలకు మేము కృషి చేస్తున్నాం.
ఎందుకంటే దయానంద్ గారు చిన్నప్పుడు ఏమీ ఉండేవి కాదు, ఇట్లా బిల్డింగ్స్ అట్లా ఏమి ఉండేవి కాదు, అక్కడక్కడ రూమ్స్ ఉండేవి. వాళ్ళు ఎవరి గోనె సంచి వాళ్ళు తెచ్చుకొని ఆ మట్టిలో వేసుకొని కూర్చునేవాళ్ళు. అలాంటి పరిస్థితి నుంచి ఇప్పుడు స్కూల్ ఇంత మంచిగా డెవలప్ అయిందంటే మరి గవర్నమెంట్ ఎంత దృష్టి పెట్టింది అనేది మీ అందరూ ఆలోచించుకోవచ్చు. అలాగే ఇంతకుముందు మేము కిలోమీటర్లు కిలోమీటర్లు నడిచి వెళ్ళేవాళ్ళం, ఎంతో దూరం ఉండేవి మా స్కూల్స్. కానీ మరి ఇప్పుడు మీకు మనకి అన్ని ఊళ్ళల్లో మీకు దగ్గర దగ్గరలోనే స్కూల్స్ ఏర్పాటు చేయడం జరిగింది, అవునా కాదా? ఎక్కువ దూరం నడిచే పని లేదు, మరి క్యారియర్లు కట్టుకొని వెళ్ళే పని లేదు. మనకి గవర్నమెంటే మధ్యాహ్నం భోజనం పెడుతున్నారు కదా, మరి మనం ఏం చేయాలి చెప్పండి? ఏం చేయాలి? బాగా చదువుకోవాలి. ఎందుకంటే ప్రైవేట్ స్కూల్స్తో పోలిస్తే మన గవర్నమెంట్ స్కూల్స్లోనే వసతులు ఎక్కువ ఉంటాయి, విశాలమైన ఆవరణలు ఉంటాయి, మంచి ట్రైనింగ్ పొందిన టీచర్స్ ఉంటారు. మనం చేయాల్సిన పనంతా మరి వాళ్ళు చెప్పేది శ్రద్ధగా విని మరి మంచిగా ఆకలింపు చేసుకొని ఏమైనా డౌట్లు ఉంటే అడిగి మరి మంచిగా చదువుకోవాలి. మన లక్ష్యం ఏదైతే పెట్టుకున్నామో ఒక గోల్ పెట్టుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. ఆ గోల్ సాధించే దిశగా మీరందరూ కూడా మరి మీరందరూ కష్టపడి చదవాలని మీ అందరికీ నేను మనసారా కోరుకుంటున్నాను.